ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కేవలం కాంగ్రెస్, బీఆర్ఎస్ ఆడుతున్న డ్రామా అని బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు డాక్టర్ కె లక్ష్మణ్ విమర్శించారు. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో ఖేలో భారత్ – జీతో భువనగిరి అనే నినాదంతో నిర్వహిస్తున్న మెగా ఈవెంట్ను లక్ష్మణ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లోని యువతలో దాగి ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీసేందుకు ఖేలో భారత్ కార్యక్రమాన్ని చేపట్టిందని తెలిపారు. మరోవైపు ఫోన్ ట్యాపింగ్పై స్పందిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం హామీలను నెరవేర్చలేక ప్రజల దృష్టిని మళ్లించడానికి ఈ తరహా రాజకీయాలు చేస్తున్నారని ఆరోపించారు.
రోజువారీ సీరియల్గా మరి కొండను తవ్వి ఎలుకను కూడా పట్టిన చందంగా లేదు. కొంతమంది ఏదో అధికారులను బలిపశువులు చేస్తూ ఉన్నారు. వాస్తవంగా ఈ రెండు పార్టీలు కూడా కలిసి ఆడుతున్న నాటకము, డ్రామా. వీళ్ళ వైఫల్యాలు, ఇచ్చిన హామీలు ఏదైతే ఉందో గ్యారంటీలు, ఫోర్ ట్వంటీ హామీలు నెరవేర్చలేక ప్రజల దృష్టిని మళ్లించడానికి ఇద్దరు తోడు దొంగలుగా ఆడుతున్నటువంటి నాటకం తప్పితే వీరు చేసేటువంటి విచారణలు, దర్యాప్తులు ఇంతవరకు ఏ ఒక్క రాజకీయ నాయకుడిని దాన్ని బాధ్యులు చేయలేదు. ఇవాళ కాళేశ్వరం నుంచి మొదలుకుంటే ఫోన్ ట్యాపింగ్ వరకు అన్నీ రేవంత్ రెడ్డి గారు విచారణలు తప్పితే కాలయాపన.